ఇదివరకే నేను గెలిచి తిననైనను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది తిననైనను నేను అనుకున్నట్టు లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడుతునో దాన్ని పట్టుకొనవలనని నేను పరిగెత్తుచున్నాను.
నేను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందినైనను నేను అనుకున్నట్టు లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
14వ వచనంలో క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని.
దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
ఇప్పుడు చాలా క్లారిటీ చేస్తున్నాడు పౌలు భక్తుడు. ఏమంటాడంటే, దేవుడు నన్ను ఎందుకు పట్టుకున్నాడు, నేను ఎందుకు దేవునిలోనికి వచ్చాను, దేవుడు నన్ను ఎందుకు పిలిచాడు, ఎందుకు నన్ను పిలిచాడు అని నాకు అర్థమైందంటే, దేవుని ఉన్నతమైన పిలుపుకి ఏముందంట? బహుమానం ఉంది. దేవుడు మనల్ని బహుమానాలను ఇవ్వటానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఇప్పుడు బహుమానాలను ఇవ్వటానికి దేవుడు మనకు పిలిచాడు కాబట్టి నేను ఏం చేస్తున్నాను తెలుసా? గురి యొద్దకు పరిగెట్టాలనుకుంటున్నాను. నేను గురి యొద్దకే నేను పరిగెట్టాలని నేను ఆశపడుతున్నాను. అంటే పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నిజమే, సొలొమోను గారు చెప్పినట్టు ఈ లోకంలో క్రీస్తు లేకుండా బ్రతికితే ఆ బ్రతుకు వ్యర్థమే, ఆ బ్రతుకుకి ఎటువంటి ఉపయోగం లేదు. కానీ క్రీస్తును కలిగి ఉంటే ఆ బ్రతుకు చాలా మంచిది. అయితే క్రీస్తును కలిగి ఉండటం అంటే అర్థం ఏంటంటే, మనకు దేవుడిచ్చే బహుమానాల కోసం మనం ఏం చేయాలంటే, ఈ లోకంలో ఉన్నప్పుడు గురి యొద్దకు మనము పరిగెట్టాలి. గురి యొద్దకు మనము పరిగెత్తాలి. ఆ గురి యొద్దకు మనం పరిగెట్టడానికి దేవుడు మనలను పిలిచాడు అనేటువంటి సంగతిని ఈయన ప్రస్తావిస్తాడు. అయితే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయములో, రెండవ పత్రిక మూడవ అధ్యాయములో చాలా చక్కటి మాటను ఇక్కడ పౌలు భక్తుని ద్వారా మనము వింటున్నాం, మనం చూస్తున్నాం. ఏంటి ఆ మాట అంటే 5వ వచనం చూద్దాం. 3వ అధ్యాయం 5వ వచనం.
మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులము కాదు, మా సామర్థ్యం దేని వలన కలిగి ఉన్నది.
మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. ఇక్కడ ఏం చెప్తున్నాడు అని అంటే, నేను గురి యొద్దకు పరిగెడుతున్నాను, బహుమానం పొందడానికి పరిగెడుతున్నాను, కానీ ఈ గురి యొద్దకు పరిగెత్తే క్రమంలో సామర్థ్యం మాత్రం నాది కాదు, ఎబిలిటీ నాది కాదు, కెపాసిటీ నాది కాదు. ఆ కెపాసిటీ, ఆ సామర్థ్యం ఎవరిచ్చిందంటే దేవుడిచ్చిందే.
ఒక పాట బాగా పాడినా, ఒక వాక్యం బాగా చెప్పినా, లేదా నా కుటుంబాన్ని బాగా దేవునిలో నేను నిలబెట్టినా, నేనే ఏదైనా ఒక కార్యక్రమం చేసి ఇతరులను ప్రేమించినా, లేదా ఇప్పుడు మనం డిసెంబర్ 5న చేసే చారిటీ కార్యక్రమమైనా ఏదైనా ఇది మనం చేస్తున్నామంటే ఇది ఎవరి సామర్థ్యం అంట? దేవుని వలన కలిగిన సామర్థ్యం, దేవుడు మాకిచ్చిన సామర్థ్యం. మేము సమర్థులము కాదు, మాకంత ఎబిలిటీ లేదు, మనకంత కెపాసిటీ లేదు, మా వల్ల కాదు ఈ కార్యక్రమం, మా వల్ల కాదు ఈ పని, మా వలన కాదు ఈ యొక్క పని. కానీ ఈ సామర్థ్యం మాకు ఎవరిచ్చారో తెలుసా? దేవుడిచ్చాడు. నేను కాలేజీలో జాయిన్ అయిన మొదటి రోజుల్లో నేను మాట్లాడేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరు నవ్వుకునేవాళ్ళు. నేను ఇంగ్లీష్ మాట్లాడితే నా వెనకాల కామెంట్ చేసేవాళ్ళు. ఎందుకంటే మా మాట తీరు కానీ మా ప్రొనౌన్సియేషన్ కానీ డిఫరెంట్గా ఉండేది. ఎందుకంటే అందరూ ఆల్మోస్ట్ ఆంధ్రలో ఉన్న అన్ని జిల్లాల నుంచి మా కాలేజీలో ఉండేవాళ్ళు. అటు తెలంగాణ, ఇటు రాయలసీమ, ఇటు ఆ కోస్తాంధ్ర, ఈ అన్ని ప్రాంతాల నుంచి మా కాలేజీలో ఉండేవాళ్ళు. మేము ఏజెన్సీ ప్రాంతాల నుంచి రావటం వల్ల మా ప్రొనౌన్సియేషన్ ఇంగ్లీష్ అయినా లేకపోతే మా మాట్లాడే విధానమైనా చాలా నవ్వేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలాంటి నేను ఈరోజు దేవుని వాక్యం ప్రకటిస్తాను అని అనుకున్నప్పుడు ఆ గతంలో జరిగినటువంటి ఆ సందర్భాన్ని ఈరోజు నేను మాట్లాడుతున్న మాటల్ని నేను గమనించుకుంటున్నప్పుడు నేను ఒకటే మాట చెప్పగలను, ప్రభా ఈ సామర్థ్యం ఎవరిచ్చింది? కేవలం అది నీవిచ్చిందే. అది నీవిచ్చిన సామర్థ్యాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను, నీవిచ్చిన సామర్థ్యాన్ని బట్టి నేను ప్రకటిస్తున్నాను, నీవిచ్చిన సామర్థ్యాన్ని బట్టే నేను ఏదైనా చేయగలుగుతున్నాను. అది కేవలం దేవా నీ వలన మాత్రమే మాకు కలిగింది.